మాతృదేవోభవ, పితృదేవోభవ. నేను మీ శ్రీధర్. ఇప్పుడు మనము డిసెంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ద్వాదశ రాశుల వారికి ఉన్నాయనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీనరాశి వారికి డిసెంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇందులో నా కల్పనలు కానీ నా యొక్క పైత్యం కానీ ఏ మాత్రం ఉండదండి. శాస్త్రం ఎంతవరకు చెప్పిందో అంతవరకు మాత్రమే చెప్పడం జరుగుతుంది. మీరు అంటే శాస్త్రమే కావాలి అనుకుంటే నా ఛానల్ చూడండి. నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేయాల్సిన పని అయితే లేదు, సబ్స్క్రైబ్ చేయండి అది ఇది అని. ఎందుకనంటే నేను ఏదైనా సబ్జెక్టుకి బయటికి వెళ్ళి నేను ఏదైనా చెప్పేటట్టయితే మిమ్మల్ని కోటీశ్వరుడు అవుతావనో లేకపోతే ఏదోనో ఏదో ఏదో బడాయి కబుర్లు చెప్తే మిమ్మల్ని రిక్వెస్ట్ చేయాలి. నేను శాస్త్రం చెప్తున్నాను కాబట్టి శాస్త్రం కావాల్సిన వారు తప్పకుండా వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకుంటారు. దీన్ని ప్రాధేయపడాల్సిన పని లేదు. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి అనేసి. కాబట్టి శాస్త్రం మీకు కావాలనుకుంటే తప్పకుండా మీరే చేస్తారు. శాస్త్రం అక్కర్లేదు అనుకుంటే అది వేరే విషయం అనుకోండి. మళ్ళీ కొంతమంది కాదు, చాలామంది చాలా విషయాలు శాస్త్రానికి సంబంధం లేని వాటికే లైకులు, షేర్లు, సబ్స్క్రైబర్లు ఎక్కువ అవుతున్నారు. అవి ఇప్పుడు ప్రస్తుతం అయితే అవసరం లేదనుకోండి, కానీ ఒక మాట మీకు చెప్పడం ధర్మం కాబట్టి చెబుతున్నాను. ఓకే, ఇప్పుడు మీనరాశి వారికి జన్మంలోనే శని భగవాన్ యొక్క సంచారం జరుగుతోంది. అంటే ఇది ఏలినాటి శని మీనరాశి వారికి, అది తనుభావంలో జరుగుతోంది, జన్మంలోనే జరుగుతోంది. కాబట్టి జన్మం అంటే తనుభావం అంటారు. కాబట్టి శరీర అనారోగ్యాలు ఎక్కువగా వచ్చే అవకాశం ఉంటుంది. మూడు రాసుల్లో సంచారం చేసినప్పుడు ఒకే రకమైన ఫలితం ఇవ్వడండి. ఆ నక్షత్రాలను బట్టి మారుతూ ఉంటుంది, డిగ్రీలు బట్టి మారుతూ ఉంటుంది, స్థానాన్ని బట్టి మారుతూ ఉంటుంది. ఇంకా చెప్పాలంటే చాలా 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 ఒక రోజంతా బయటకు చెప్పుకోవచ్చు మనం. ఒక రోజంతా కూడా చాలకపోవచ్చు కూడా శని గురించి, ఏ గ్రహం గురించి అయినా కూడా. ఇక్కడ శని మూడు రాసుల్లో సంచారం చేస్తున్నాడు. మూడు రాసుల్లోనూ కలిపి మీకు ఇంచుమించుగా నక్షత్రాలు కూడా ఒక రాశికి మూడు నక్షత్రాలు నడుస్తూ ఉంటాయి. ఇది ఒక నక్షత్రం ఎందుకు దీనికి దానికి జాయింట్గా ఉంటుంది, ఒక నక్షత్రం దానికి దానికి. ఇక్కడ మీనం కాబట్టి ఇక్కడతో ఒక రాశి మాత్రం నాలుగు పాదాలు కూడా ఇక్కడే ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ నక్షత్రాలను బట్టి, డిగ్రీలను బట్టి ఇంకా చాలా ఉన్నాయి. Lot of things are there. చెప్పుకోవాలంటే చాలా ఉంటాయి. ఇక్కడ ఏలినాటి శని ప్రభావం వల్ల మొత్తంగా టోటల్గా మనం చెప్పాలంటే కొంచెం అనారోగ్యాలు ఎక్కువగా చూపించే కాలం ఉంటుంది. ఇది మనం డిసెంబర్ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి. కానీ ఈయన ఇంకా చాలా కాలం ఇక్కడ 2.5 సంవత్సరాల పాటు ఉంటాడు. కొంతకాలం గడిచిపోయింది, మిగతా కాలం కూడా ఆయన అక్కడే ఉంటారు. కొంచెం దీనికి శాంతి చేసుకోవటం అనేది ఒక సూచన.
ఈ మామూలుగా రోజు చెప్పుకునేటువంటి శ్లోకాలే కాకుండా సుదీర్ఘకాలం ఉండేటటువంటివి కాబట్టి వాటికి ఏదైనా చేసుకోవటం ఉత్తమం. ఇకపోతే పంచమ స్థానంలో గురు సంచారం ఒక 6 రోజులు జరుగుతోందండి. అది కూడా అతిచారం వలన. అక్కడ ఈ 6 రోజులు మాత్రం మీకు అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తారు. పిల్లల మీద, సంతానం మీద, విద్య మీద, వాటి మీద చూపిస్తారు. ఇకపోతే తదుపరి పంచమం నుంచి ఎక్కడికి వెళ్తున్నాడండి? షష్టమంలో కనుకుంటే పొరపాటు. ఎందుకంటే అతిచారం వీడి మళ్ళీ తను ఉండవలసినటువంటి స్థానం ఏదైతే ఉన్నదో మిథునం, అక్కడికి వస్తున్నారు. అక్కడ మిగతా 25 రోజుల పాటు మిథునంలోనే ఉంటారు ఆయన. ఆ మిథునంలో ఉన్న అంటే 4వ స్థానం అవుతుంది మీకు మీన నుంచి. 4వ స్థానంలో గురుని యొక్క సంచారం శుభ ఫలితములను ఇవ్వజాలదు. గోచార గురువు శుభ ఫలితములు ఇవ్వడు. విద్య విషయాల్లో, భూమి విషయాల్లో, గృహ విషయాల్లో, వాహనాల విషయాల్లో, స్వభావం విషయంలో, ఇట్లాంటివన్నిటి విషయాల్లో మనకి ప్రతికూలమైనటువంటి ఫలితాలు ఇస్తూ ఉంటాయి. షేర్ మార్కెట్ వాళ్ళు ఈ వాహనాలు అమ్ముకుని షోరూమ్ కావచ్చు, లేదా ప్రైవేట్ వాహనాలు సెకండ్ హ్యాండ్ కొన్ని బాగు చేసి అమ్ముకునే వాళ్ళు కావచ్చు, వీళ్ళకి అనుకూలమైన కాలం కాదు. ఇక కేతు యొక్క సంచారం తీసుకున్నట్టయితే కేతు యొక్క సంచారం 6వ స్థానంలో జరుగుతోంది. చాలా శుభప్రదమైన ఫలితాలన్నీ కేతు ఈ మీనరాశి వారికి ఇస్తున్నారు. ఈయన ఇక్కడ ఈయన ఒక్క నెలే కాదండి, ఈయన కూడా సంవత్సరంన్నర పాటు ఉండవలసిందే. కొంతకాలం గడిచింది, మిగతా రిమైనింగ్ అంతా ఇక్కడే ఉంటారు. ఇదే ఫలితాలు మీకు మీనరాశి వారికి చెప్పుకోవచ్చు. ఇక్కడ ఆరోగ్యం బాగుంటుంది, అనుకూలమైన ఫలితాలు ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. అప్పులు కావాలంటే మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే పుడుతుంది, లేదు మీరు ఎవరికైనా అప్పు ఉన్నారు దాన్ని ఈజీగా తీర్చేయగలుగుతారు. ఈ విధమైనటువంటి ఫలితాలన్నీ కూడా అంటే అపకీర్తులు రావటం అలాంటివి ఏమి ఉండవు. మీకు మంచి పేరు ప్రఖ్యాతులు వస్తూ ఉంటాయి. ఎవరితో మాట్లాడి ఇదివరకు శత్రువులుగా ఉన్న వాళ్ళు కూడా మీకు మంచి మిత్రులుగా మారుతూ ఉంటారు. ఈ విధమైన ఫలితాలన్నీ మన ప్రవర్తన కొంత అయితే కేతుగ్రహ ప్రభావం తోటి మనకి వారు మిత్రులుగా మారేటటువంటి ఫలితాలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. ఇకపోతే వ్యయ స్థానంలో రాహుగ్రహ సంచారం ఉందండి. రాహుగ్రహ సంచారం వ్యయ స్థానంలో ఉండటం అనేది అభిలషణీయం కాదు. డబ్బులు ఖర్చు ఎక్కువ అవుతూ ఉంటాయి, ధన నష్టం జరుగుతూ ఉంటుంది, కొంతమందికి కళత్ర నష్టం జరుగుతూ ఉంటుంది, శత్రుభయం ఉంటుంది, మనోవిచారం ఉంటుంది. కొంతమంది చెప్పుకున్నాం కదండి, సుమారుగా 70 కోట్ల మందికి సంబంధించి ఉంటుంది ఒక గోచార ఫలితం అనేటప్పటికీ. ఎందుకంటే 12 రాసులు 830 కోట్ల జనాభా భాగించినట్టయితే సుమారుగా 70 కోట్ల మంది. ఇందులో పాపాత్ములు ఉంటారు, పుణ్యాత్ములు ఉంటారు. ఆ దుర్మార్గులకి మీకు కారాగార శిక్ష పడేటటువంటి అవకాశం అంతా కూడా ఉంటుంది. ఇకపోతే బుధుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 8, 9, 10 స్థానాలలో ఆయన యొక్క సంచారం జరుగుతోందండి. ఇక్కడ 8వ స్థానంలో మీకు 6 రోజులు ఉన్నారు. 8వ స్థానంలో 6 రోజుల్లో మాత్రం మీకు మంచి ఫలితాలే ఇస్తూ ఉన్నారు. అంటే మనకి చిన్న ప్రమోషన్ రావటము, అలాగే కొంచెం సంతోషకరమైన వార్తలు వినటం, కొన్ని చోట్ల మంచి పేరు ప్రఖ్యాతలు రావడం 6 రోజులు జరుగుతుంది. తదుపరి ఆయన 9వ స్థానంలో అయినటువంటి వృశ్చికంలో ప్రవేశించి 24 రోజులు ఉంటున్నారు. ఇక్కడ మాత్రం 9వ స్థానంలో అలాగే దాన ధర్మాలు, గుళ్ళకి వాటికి వీటికి వెళ్ళలేము. అలాగే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ తీసుకోవలసి ఉంటుంది. ఈ బుధుడి యొక్క 24 రోజుల సంచారం మనకి భాగ్యస్థానంలో. కాకపోతే దశమ స్థానంలో ఒకరోజు, ఆ ఒకరోజు మంచి ఫలితాలే ఇస్తారండి. వృద్ధి వ్యాపార పరంగా కానీ ధన విషయంగా కానీ మంచి ఫలితాలు ఇస్తాడు. ఇకపోతే రవి యొక్క సంచారం తీసుకున్నట్టయితే 9వ స్థానమైనటువంటి వృశ్చికంలో ఒక 16 రోజుల పాటు సంచారం చేస్తున్నారు. ఇక్కడ మీకు 9వ స్థానంలో సంచారం వల్ల ఇక్కడ మీకు తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం ఇబ్బంది పెట్టేటటువంటి ఉంటుంది. ఈ మొత్తం మీద మీకు సత్ఫలితాలు అయితే ఇవ్వజాలడు. కానీ దశమ స్థానంలో ఒక 15 రోజుల పాటు మిగతా అంతా కూడా, అంటే 16వ తారీఖు నుంచో 16 కొన్ని అంటే కొంచెం పంచాంగాల్లో తేడా కూడా ఉందండి. ఇక్కడ మొదట హాఫ్ తీసే రెండో హాఫ్ తీసుకుందాం పోనీ. ఈ రెండో హాఫ్ సెకండ్ హాఫ్ తీసుకున్నట్టయితే తర్వాత 16వ తారీఖు నుంచి మిగతా నెల ఆఖరి వరకు కూడా ఈయన ధనురాశిలో ప్రవేశిస్తున్నారు. దీన్ని ధనుర్మాసం అని కూడా అంటూ ఉంటారు. ఈ ధనుర్మాసంలో ఉన్నటువంటిది ఇక్కడ మీకు ఏమైంది, దశమస్థానం అవుతుంది మీకు ఇక్కడ. ఈ దశమస్థానంలో ఉన్నప్పుడు మాత్రం ఆయన వృత్తిపరమైన, దశమ స్థానంలో ఉన్నప్పుడు వృత్తిపరమైన, ఉద్యోగపరమైన, వ్యాపారపరమైన కీర్తి, ప్రతిష్ట, ధనము అన్నీ కూడా లభిస్తాయేటట్టుగా చేస్తాడు ఈ సూర్యభగవానుడు. ఇక కుజుని కనుక మనం తీసుకున్నట్టయితే 9, 10 స్థానాల్లో ఆయన ఒక సంచారం జరుగుతోంది. ఈయన 2 స్థానాలలోనూ కూడా, అంటే 9వ స్థానము 10వ స్థానం 2 స్థానాల్లోనూ కూడా కుజుడు గోచార రీత్యా శుభ ఫలితములను ఇవ్వజాలరు. అంటే దశమ స్థానంలో ఉన్నప్పుడు వ్యాపారానికి ఇబ్బంది, భాగ్యస్థానంలో ఉన్నప్పుడు దాన ధర్మాలు, తండ్రి గారి ఆరోగ్య విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం లాంటి వ్యవహారాలన్నీ ఉంటాయి. ఇకపోతే శుక్రగ్రహం యొక్క సంచారం తీసుకున్నట్టయితే 9, 10 స్థానాల్లో ఆయన యొక్క సంచారం జరుగుతుంది. 2 స్థానాలలోనూ కూడా శుక్ర భగవానుడు చాలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఇస్తున్నాడు. 9వ స్థానంలో ఉన్నప్పుడు తండ్రి గారు దాన ధర్మాలు, ఆరోగ్యం, తండ్రి గారి ఆశీర్వాదాలు లభించడం ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. ఇక 10వ స్థానంలోకి వచ్చేటప్పటికి వృత్తిలో డెవలప్మెంట్ కనిపిస్తూ ఉంటుంది. అలాగే మంచి పేరు ప్రఖ్యాతులన్నీ కనిపిస్తూ ఉంటాయి. ఆర్థికమైనటువంటి వృత్తి బాగున్నప్పుడు ఆర్థికమైనటువంటి ఇబ్బందులు వాటంతట అవి తొలగిపోతూ ఉంటాయి. ఇవన్నీ శుక్ర భగవాను వల్ల కలుగుతూ ఉన్నాయి. టోటల్గా మనం చెప్పుకోవాలి అన్నట్టయితే ఇక్కడ మీనరాశి వారికి గురువు కొంత ఒక 6 రోజులు మాత్రం అనుకూలంగా ఉన్నారు. కేతువుని తీసుకున్నట్టయితే పూర్తిగా అనుకూలంగా ఉన్నారు. బుధుని తీసుకుంటే ఒక 7 రోజులు మాత్రమే అనుకూలంగా ఉన్నారు. రవిని తీసుకున్నట్టయితే ఒక 15 రోజులు మాత్రం అనుకూలంగా ఉన్నారు. శుక్రుడైతే పూర్తిగా అనుకూలంగా ఉన్నాడు. అంచేత మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే 2 గ్రహాలు పూర్తి శుక్రుడు పూర్తి నెలంతా కూడా అనుకూలమైనటువంటి పరిస్థితి ఉన్నది. అలాగే కేతువు కూడా పూర్తి అనుకూలంగా నెలంతా కూడా అనుకూలమే. ఇక గురువు, బుధువు, రవి వీళ్ళు మాత్రం పాక్షికంగా అనుకూలంగా ఉన్నారు. మొత్తంగా చెప్పాలి అన్నట్టయితే కొంతవరకు మీనరాశి వారికి కూడా అనుకూలమైనటువంటి నెలగానే మనం చెప్పవచ్చు. ఏదేమైనా కొన్ని గ్రహాలు అనుకూలతలు, కొన్ని గ్రహాలు ప్రతికూలతలు ఉంటాయి. అంచేత ప్రతిరోజు కూడా ఒక 2 నిమిషాలు వెచ్చించి నవగ్రహ జపం చేయండి. అంతేకాకుండా తప్పకుండా వ్యక్తిగత జాతకం రాయించుకోండి, ఇది మరొకండి. వన్స్ అగైన్ మళ్ళీ I am telling you, మరి ఒకసారి చెప్తున్నాను, వ్యక్తిగత జాతకం మనం రాసుకోకపోతే ముందు ముందు కాలంలో మనకి ఏదైనా దీన్ని అనుసరించేటటువంటి వారు కొన్ని ఇబ్బందులు పడాల్సి వస్తుంది. దాన్ని నష్ట జాతకము అంటారు. అంటే వాడికి ఏదో నష్టం జరుగుతుందని కదా, జాతకం పోగొట్టుకున్నవాడు ఏం చెప్తాం, ఏం చెప్పగలం? అంచేత అది మాత్రం తప్పకుండా రాయించుకో. శుభం.